మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున మనకు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం అనేది జరుగుతున్నది. చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు అనేది మనం గమనించినట్టయితే పౌర్ణమి రోజే ఈ యొక్క చంద్రగ్రహణం జరుగుతుంటుంది. మరియు అదేవిధంగా సూర్యగ్రహణం వచ్చేటప్పటికి ఆదివారం పూట జరుగుతుంటుంది. రవి ఎప్పుడైతే పూర్ణ స్థితిలో ఉన్నప్పుడు సూర్యగ్రహణం, అదేవిధంగా చంద్రుడు ఎప్పుడైతే పూర్ణ స్థితిలో ఉన్నప్పుడు మనకు చంద్రగ్రహణం జరుగుతుంది. ఇక రా ఏడో తారీఖున వచ్చేటప్పటికి మనకు రాహుగ్రస్తంగా ఉంది. రాహుగ్రస్తంగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనించినట్లయితే రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటే రాహుతో చంద్రుడు ఎప్పుడైతే దగ్గరగా ఉంటాడో అది ఒక రాహుగ్రస్త చంద్రగ్రహణం అవుతుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి సూర్యుడు ఒకవేళ రాహుతో కలిసినప్పుడు మనకు రాహుగ్రస్త సూర్యగ్రహణంగా కూడా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం వచ్చేటప్పటికి ఏడో తారీఖున జరుగుతుంది. అప్పుడు గ్రహస్థితి మనం గమనించినట్లయితే కేతువుతో కూడుకున్నటువంటి బుధుడు మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి రవి ఉన్నారు. అంటే కరెక్ట్గా నైన్టీ డిగ్రీస్ యాంగిల్లో రవి బుధుడు ఉండటం, మరియు అదేవిధంగా ఆ రోజు మనకు చూసినట్టయితే బ్లడ్ మూన్ అంటారు అన్నమాట. ఇంగ్లీష్లో దీన్ని బ్లడ్ మూన్ అంటారు. ఎందుకని రక్తవర్ణమైనటువంటి చంద్రుడు, రక్తవర్ణమైనటువంటి చంద్రుడు కలగటానికి కారణం రిఫ్లెక్షన్ అన్నమాట. అంటే సైన్స్ ప్రకారంగా చెప్పాలంటే పడేటువంటి కాంతిలో ఉండేటువంటి ఏడు రంగులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క కలయికతో మనకు ఎన్నో రకాలమైనటువంటి కలర్స్ అనేవి కనపడుతూ ఉంటాయి, రంగులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇక్కడ ఆ రోజు వచ్చేటప్పటికి మనకు రక్తవర్ణంగా వచ్చేటప్పటికి రిఫ్లెక్షన్ అనేది సూర్యుడి యొక్క కాంతి చంద్రుడి మీద పడి అది ఇక్కడ రిఫ్లెక్ట్ అవటం వల్ల వచ్చేటప్పటికి మనకు ఎరుపు రంగులో చంద్రుడు పూర్తిగా కనపడుతూ ఉంటాడు. ఆ రోజు మనం గమనించినట్లయితే ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి స్పర్శకాలం అనేది ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి మరియు అదేవిధంగా స్పర్శకాలం అంటే ఎప్పుడైతే ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ అన్నమాట, ఎప్పుడైతే ఇంటర్సెప్షన్ జరుగుతుందో అది తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి. పట్టుకాలం వచ్చేటప్పటికి పదకొండు పది గంటల నలభై ఆరు నిమిషాలకి దీని యొక్క మొదటి సంక్రమణ కాలం జరుగుతుంది. దాని తర్వాత మధ్యకాలం అంటే ఒక చంద్రగ్రహణానికి వచ్చేటప్పటికి మొదటి కాలం స్పర్శకాలం, అదేవిధంగా పట్టుకాలం, మధ్యకాలం, చివరి కాలం ఉంటుంది. మధ్యకాలం రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాలకి, మోక్షకాలం రాత్రి ఒక గంట పదమూడు నిమిషాలకి జరుగుతుంది. ఆ రోజు ముఖ్యంగా వచ్చినప్పటికీ రాత్రిపూట తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల తర్వాతే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఉంది. కాబట్టి ఎవరైతే ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఆరోగ్యం బాగాలేనటువంటి వయోవృద్ధులు కానీ, పిల్లలు కానీ, మరియు అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా వచ్చినప్పటికీ వారు కొన్ని నియమాలు అనేవి పాటించవచ్చు. రాత్రిపూట కాబట్టి మనం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి రాత్రి జరుగుతున్నది కాబట్టి కొంచెం ముందుగానే భోజనాది కార్యక్రమాలు ముగించుకొని నిద్రపోవటం అనేది ముఖ్యం. నిద్రపోవటం కానీ కొంచెం శారీరకంగా ప్రశాంతంగా ఉండటం అనేది ముఖ్యం. తర్వాత రోజు అంటే తర్వాత రోజు ఎప్పుడైతే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ముగుస్తుందో ఇంట్లో శుచి చేసుకున్న తర్వాత మరి అదే విధంగా వచ్చినప్పటికీ దర్భలు ఉన్న ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో దర్భల్ని మనం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని అదేవిధంగా ఉదయం పూట అంటే ఎప్పుడైతే ఈ తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణం ప్రారంభమవుతుందో దానికన్నా ముందే దర్భలని ఇంట్లో ఉండేటువంటి ఆహార పాత్రల మీద పెట్టుకోవడం, ఆ రోజు ఎటువంటి మిగులు పదార్థాలు ఇంట్లో ఉంచుకోకపోవడం అనేది ముఖ్యం. తర్వాత రోజు మనం లేచి ఇల్లంతా దర్భలు ఎక్కడైతే పెట్టామో అవన్నీ తీసేసేసి ఇల్లంతా శుచి శుభ్రం చేసుకొని దేవాది కార్యక్రమాలు దేవాది కార్యక్రమాలు చేసు చేసుకునేటువంటి వారు ఇంట్లో ఉండేటువంటి పటాలు వీటన్నిటికీ కూడా ఆ రోజు శుచి చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి ఉదయం పూట బుట్లు అంటే కుంకుమ మరియు అదేవిధంగా గంధాన్ని బొట్టుని అన్నిటిని పెట్టుకొని దాని తర్వాత మళ్ళీ తిరిగి యథావిధిగా కార్యక్రమాలు చేసుకోవాలి. అదేవిధంగా వచ్చినప్పటికీ ఎవరైతే యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారో అంటే జంధ్యాల ధారణ చేసేటువంటి వారు ఆ రోజు తర్వాత రోజు ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని విసర్జించి మళ్ళీ నూతన యజ్ఞోపవీతాన్ని ధరించాలి. ఎందుకంటే యజ్ఞోపవీతం మీద కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క రేడియేషన్ ఎఫెక్ట్, అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని విసర్జించాలి. తర్వాత రోజు మళ్ళీ తిరిగి అంటే తర్వాత రోజు వచ్చేటప్పటికి మళ్ళీ ఎనిమిదవ తారీఖున ఎనిమిదవ తారీఖున మళ్ళీ తిరిగి సంధ్యాదులు చేసుకొని స్నాన సంధ్యాదులు చేసుకున్న తర్వాత మళ్ళీ యజ్ఞోపవీత ధారణ అనేది చేయాలి. ఆ రోజు ఈ యొక్క ముఖ్యమైనటువంటి కార్యాలు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా భోజనాది కార్యక్రమాలు ఏడవ తారీఖున తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల కన్నా ముందే అంటే ఒక రెండు గంటల ముందు భోజనం చేసేసి ఒక గంట ముందైనా సరే కనీసం భోజనం చేసేసి అరుగు తల అనేది నెమ్మదించకుండా కూడా ఉంటుంది. ఈ రోజుల్లో అందరూ కూడా వచ్చినప్పటికీ ఆరోగ్యపరంగా మనం మన పూర్వీకులు కూడా వచ్చేటప్పటికి వారు ఆరింటికి ఏడింటికి భోజనం చేసేటువంటి వారు. కానీ పాశ్చాత్య పాశ్చాత్య సంస్కృతి వల్ల వచ్చినప్పటికీ మనం తొమ్మిదిన్నర పదిన్నరకి రాత్రిపూట భోజనం చేయటం ప్రారంభించాం. అవి ఇప్పుడు మళ్ళీ తిరిగి వైద్యులు ఏం చెప్తున్నారు అంటే, డాక్టర్లు ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఆరింటికో ఏడింటికో మళ్ళీ భోజనం చేయమని చెప్తున్నారు. అంటే ఎవరు కల్చర్ ఎలా ఉంది, మన కల్చర్ చెప్పిందే కరెక్ట్. మనం ఎప్పుడైతే మన పూర్వీకులు ఎన్నింటికి అన్నం తినేవాళ్ళు, రాత్రిపూట ఎనిమిదింటికి ఏడింటికి ఏడింటికల్లా అంటే దీపాలే ఉండేవి కాదు కాబట్టి ఏడింటికే భోజనం చేసేటువంటి వారు. ఇప్పుడు మళ్ళీ డాక్టర్లు కూడా వచ్చినప్పుడు ఏడింటికే భోజనం చేయండి, ఇదే ఆరోగ్యానికి మంచిదని చెప్పి పాత సూత్రాలనే మళ్ళీ కొత్తగా చెప్పడానికి మొదలు పెడుతున్నారు. సో ఇటువంటి క్రియలు చేయండి. వీటిలో హైందవత్వాన్ని ద్వేషించేటువంటి వారు, మూఢనమ్మకాలు నమ్మ నమ్మనటువంటి వారు వచ్చేటప్పటికి ఈ యొక్క గర్భిణీ స్త్రీలు ఇలా ఎందుకు ఉండాలి, తొమ్మిది నలభై మూడుకే భోజనం చేస్తాము, మాకేం కాదు అని విరుద్ధంగా మాట్లాడేటువంటి వారికి ఏంటంటే ఒక చిన్న వీటిలో ముందుగానే భోజనం చేయటం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ అయితే ప్రతి ఎవరి మీద కూడా ఉండదు. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఈ యొక్క గ్రహస్థితి ఏడో తారీఖున మనం గమనించినట్లయితే ఏ రాశుల వారికి బాగా యోగించబోతుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ గ్రహస్థితి రీత్యా వచ్చినప్పటికి మనం గమనించినట్లయితే మూడు రాశుల వారికి బాగా యోగకారకమైనటువంటి ఫలితాలు అనేవి పొందగలుగుతున్నారు. వారిలో వచ్చినప్పటికీ మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ జరిగేటువంటి యొక్క గ్రహణ ప్రభావం అనేది పదిహేను రోజుల పాటు, గ్రహణ ప్రభావం మనిషి మీద పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఎందుకంటే పూర్ణ చంద్రుడు మళ్ళీ అస్తమించి మళ్ళీ కొత్త చంద్రుడు అంటే నూతన చంద్రుడు ఉదయించాలి. అది ఉదయించడానికి పదిహేను రోజుల కాలం అనేది మళ్ళీ తిరిగి అమావాస్య తర్వాత మళ్ళీ ఉదయించడం జరుగుతుంది. అప్పటి వరకు దీని యొక్క ప్రభావం అనేది శరీరం మీద మరియు అదే విధంగా మనం చేసేటువంటి పనుల మీద కొంచెం ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. దాని ప్రకార రీత్యా వచ్చినప్పటికీ మూడు రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతుంది. వాటిలో మొదటి రాశి మేషరాశి వారికి వృత్తిపరంగా వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు, ఉన్నత ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు, వ్యాపార పరంగా కొంచెం అనుకూలమైనటువంటి స్థితిని కూడా పొందగలుగుతారు. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో యోగకారకమైనటువంటి బంధాన్ని మెరుగుపరుచుకోవటానికి అనుకూలమైనటువంటి ఫలితంగా కూడా చెప్పొచ్చు. మేషరాశి వారికి శని ప్రభావం అనేది కొద్దిగా కష్టసాధ్యమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా రాహుతో కలిసి జరుగుతున్నటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం యోగాన్ని ఇవ్వగలుగుతుంది. నూతన వ్యాపార ఆరంభించడానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకోవటం, అదేవిధంగా వచ్చినప్పటికీ వృత్తిపరంగా వ్యాపార పరంగా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. అనుకూలమైనటువంటి స్థానంలో జరుగుతున్నటువంటి లాభస్థానంలో జరుగుతున్నటువంటి యొక్క కూటమి ఏదైతే జరుగుతుందో అది యోగాన్ని కూడా ఇవ్వగలుగుతుంది రాశిలో ఉండేటువంటి వారికి మనం గమనించినట్లయితే. వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. కొంచెం వ్యాపార పరంగా కూడా రావలసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించడం, వాటి గురించి అవి సమయానికి ఏదో విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన, కట్టాల్సిన చోట డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగినటువంటి స్థితిలోకి రావడం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. మేషరాశి వారికి వీళ్ళ శని ప్రభావం, గురువు సరైనటువంటి స్థితిలో లేడు. అయినప్పటికీ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏదైతే జరుగుతుందో ఇది అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ ఆ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ ద్వారా అంటే బంధువులు, స్నేహితులు, మిత్రులు ఎవరైతే ఉంటారో వీరితో మంచి సంబంధాలని ఏర్పరచుకోగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు మరియు అదేవిధంగా స్త్రీ సంబంధితమైన వ్యవహారాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఆ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు పెద్దలు ఒప్పించి ఒక అడుగు ముందుకు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం, ఆ విషయాన్ని మీ ఫ్రెండ్స్ ఆ రిలేటివ్స్ తో వారితో డిస్కస్ చేయటం అనేది ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైనటువంటి పరిహారాలు, అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది. మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా తదుపరి రాశి వచ్చినప్పటికీ ధనస్సు రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి వచ్చినప్పటికీ తృతీయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుంది. ధైర్యాన్ని ఇవ్వగలుగుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలను ఇవ్వగలుగుతుంది. మార్పు చేర్పుల గురించి ఎక్కువగా తాపత్రయపడతారు. చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తిగా శ్రద్ధ, మానసికమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ యొక్క మనోబలాన్ని పూర్తిగా ఇవ్వగలుగుతుంది రాశిలో ఉండేటువంటి వారికి. అనుకూలమైనటువంటి స్థానాల్లో ఫామ్ అవుతున్నది. ఈ యొక్క తృతీయంలో బాగా బలమైనటువంటి స్థానంలో జరుగుతున్నటువంటి యొక్క చంద్రగ్రహణం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. వ్యాపార పరంగా కొన్ని మార్పు చేర్పులు చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఎక్కువగా వేధిస్తున్నది. ఆ వేదన నుంచి కొంచెం రిలీఫ్ అనేది ఇక పదిహేను రోజుల కాలం ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వచ్చినప్పటికి వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం, మరి వివాహాది శుభకార్యాలు బంధువుల గృహాల్లో జరుగుతున్నాయని చెప్పి వారి వివాహాలకి మీకు రావు మానసికంగా వచ్చినటువంటి పిలుపు మానసికమైనటువంటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇవ్వగలుగుతుంది రాశిలో ఉండేటువంటి వారికి. తదుపరి ఇంకొక రాశి వచ్చేటప్పటికి కన్యా రాశి. కన్యా రాశి వారికి కూడా వచ్చేటప్పటికి శని ప్రభావ రీత్యా రిలేషన్షిప్స్ లో కొన్ని ప్రభావాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ షష్టమంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం అనేది కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నాల్లో కొంచెం సుగమం చేయగలుగుతుంది. మానసికమైనటువంటి బలాన్ని ఇవ్వగలుగుతుంది. షష్టమంలో ఎప్పుడైతే ఈ యొక్క చంద్రగ్రహణం ప్రారంభమవుతుందో అప్పటి నుంచి రాశిలో ఉండేటువంటి వారికి పదిహేను రోజుల కాలం అనేది చాలా యోగ్యకారకమైనటువంటి కాలం. నూతన ఉద్యోగ అవకాశాల గురించి కొంచెం ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. ఉన్నటువంటి చీకు చింతలు ఏవైతే వేధిస్తున్నాయో ఆ యొక్క వేదన నుండి కొంచెం ఉపశమనాన్ని పొందడానికి అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి ప్రయత్నాలకి కొద్దిగా బంధువుల నుంచి, స్నేహితుల నుంచి సహాయం ఎదురు చూస్తారు. అనుకునే దానికన్నా వారు చేసేటువంటి సహాయం మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థానంలో జరుగుతున్నది.
ఈ యొక్క చంద్రగ్రహణం అనేది పూర్తి యోగాన్ని ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి ఇస్తుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏ రాశుల వారికి కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని మనం చూసినట్లయితే ఈ రాశిలో ఉండేటువంటి ముఖ్యంగా వచ్చినప్పటికీ మనం ఆ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ స్థితిలో జరుగుతున్నది. అర్ధాష్టమ స్థితిలో నేను నా యొక్క వీడియోస్ ఫాలో అయ్యేటువంటి వారికి చెప్తూనే ఉన్నాను. అర్ధాష్టమ స్థితిలో ఉన్నటువంటి రాహువు శని లాంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాడు. అదే యొక్క స్థితిలోనే వచ్చినప్పటికీ ఇప్పుడు అర్ధాష్టమ స్థితిలో ఈ యొక్క చంద్రగ్రహణం జరుగుతున్నది. కాబట్టి పదిహేను రోజుల కాలం కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ముఖ్యంగా వచ్చినప్పటికీ భారీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఎక్కువగా డబ్బు ఎవరికైనా అప్పిచ్చే విషయంలో కానీ ఆచితూచి వ్యవహరించాలి. గృహ కొనుగోలు విషయంలో కానీ, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కొంచెం పెద్ద మొత్తంలో డబ్బులు మార్పు చేర్పులు చేసే విషయంలో ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకొని ఇచ్చేటువంటి మనిషి ఎటువంటి వాడు అనేటువంటి విషయాన్ని గమనించండి. గృహంలో చిన్న చిన్న విషయాలకి అనవసరమైనటువంటి కోపాన్ని చూపించద్దు. వీటి వల్ల మానసికమైనటువంటి బాధలు కలిగేటువంటి పరిస్థితులు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. తదుపరి మనం గమనించినట్లయితే తదుపరి ఆ, మనకు రాశి వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి రాశి మనకు కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వచ్చినప్పటికీ అష్టమ స్థానంలో జరుగుతున్నది ఎక్కువ చంద్రగ్రహణం. అష్టమ స్థానంలో జరుగుతున్నాడు. అదేవిధంగా చంద్రుడు అష్టమంలో ఉన్నాడు. ఇక కర్కాటక రాశి వారికి వచ్చినప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి రాహువు కూడా శని లాంటి ప్రభావాన్ని ఎక్కువగా వేస్తూ ఉంటాడు. మానసికమైనటువంటి చింతని, వేదనని కలిగిస్తూ ఉంటాడు. జీవిత భాగస్వామితో సత్సంబంధాల విషయంలో కొన్ని జాగ్రత్తలు, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ, వయోవృద్ధులు కూడా ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఫైనాన్షియల్ గా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. స్పెక్యులేషన్స్ లో స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పెట్టేటప్పుడు భారీ మొత్తంలో అమౌంట్ లిక్విడిటీ అవ్వకుండా ఒక మనీ ఒక చోట స్ట్రక్ అయి వెనక్కి రాకుండా ఉండ ఉండేటువంటి కొన్ని పరిస్థితులకి దూరంగా ఉండండి. రాశిలో ఉండేటువంటి వారికి అష్టమంలో జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం విషయం కొంచెం ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఇంకొక రాశి వచ్చినప్పటికీ ముఖ్యంగా ఇంకొక రాశి ఎవరైతే ఉన్నారో వారు వచ్చినప్పటికీ ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా వచ్చినప్పటికీ ఈ యొక్క రిలేషన్షిప్స్ ఇష్యూ ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వచ్చినప్పటికీ ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ, జీవిత భాగస్వామితో సత్సంబంధాల విషయంలో కానీ, మరియు అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోపతాపాలకి అన్ని అన్ని సమయాల్లో అనుకూలంగా ఉండదు జీవితం అనేది. ఆ విషయాన్ని గమనించి దానికి తగిన విధంగానే ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఏ విషయాలైతే మన జీవితంలో ఎక్కువగా ప్రభావితం చేస్తాయో ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ప్రభావం చూపించండి. అనవసరమైనటువంటి కోపతాపాలకి దూరంగా ఉండటానికి ఈ యొక్క పదిహేను రోజుల కాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి సింహరాశి వారికి అష్టమంలో శని సంచారం, సప్తమంలో వచ్చేటప్పటికి ఈ యొక్క రాహువుతో కూడుకున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ప్రభావితం చేస్తుంది. సరైనటువంటి సమయానికి వచ్చేటప్పటికి జన్మరాశిలో వచ్చేటప్పటికి రవి, వారితో పాటు ఈ యొక్క రవితో పాటు బుధుడు, అదేవిధంగా కేతు, మూడు గ్రహాలు కలిసినటువంటి కూటమి జరుగుతున్నది. దీని ప్రభావం అనేది కొంచెం ఆరోగ్యపరంగాను అనవసరమైనటువంటి దుందుడుకు నిర్ణయాల విషయంలోనూ కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. మీరు అనాలి అనాలి అని చెప్పి అనకుండా ఉండాలి అని చెప్పి ఎంతో తాపత్రయపడినా సరే కొన్ని విషయాలు నోటి దాకా బయటికి రావటం, నోటి దాటి బయటికి రావటం అనేది కొంచెం కష్టసాధ్యమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తదుపరి రాశి వచ్చినప్పటికీ మకర రాశి. మకర రాశి వారు కూడా వచ్చినప్పటికీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని తగ్గించుకోండి. కోపం కొన్ని కొన్నిసార్లు అనర్థదాయకంగా ఉంటుంది. మాట దాటితే, నోరు దాటిందంటే మాట అది వెనక్కి తీసుకోవటం చాలా చాలా కష్టంగా ఉంటుంది కొన్ని విషయాలు. కాబట్టి వాటిని కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా ఈ యొక్క చంద్రగ్రహణానికి ఈ పదిహేను రోజుల కాలం ముఖ్యంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. తులారాశి వారు వచ్చినప్పటికీ ముఖ్యంగా వారి మీద ప్రభావం తక్కువగానే ఉంటుంది తులారాశి వారికి. కానీ కొంచెం వ్యాపార పరంగా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పిల్లల యొక్క ఆరోగ్య పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ పదిహేను రోజుల కాలం వారు ఎక్కువగా సిక్ అవ్వకుండా వారికి కావలసినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కానీ తులారాశి వారికి గురువు బలం అనేది ఒక ప్లస్ పాయింట్. శని యోగ్యకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఇది కూడా ఒక యాడెడ్ అడ్వాంటేజ్ గా తయారైంది. కానీ చిన్న చిన్న విషయాలకి కోపతాపాలకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. తర్వాత మనం గమనించినట్లయితే వృషభ రాశి వారికి ఉద్యోగ పరంగా స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుంది. ఆ స్ట్రెస్ ని రిలీఫ్ కోసం కొంచెం మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వర్క్ వర్క్ లోడ్ ని ఫ్యామిలీ లైఫ్ ని బ్యాలెన్స్ చేయడానికి ఎక్కువగా ప్రయారిటీస్ అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
అదేవిధంగా వ్యాపార పరంగాను అదేవిధంగా ఉద్యోగ పరంగాను అధికమైనటువంటి పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దాన్ని చేయగలిగినటువంటి సమర్థత అనేది ఉంటుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి. ఎందుకంటే గురువు యోగ్యకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది రాశిలో ఉండేటువంటి వారికి. కానీ వర్క్ వర్క్ దాని తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ నిర్ణయాలు విషయంలో ఉద్యోగ పరంగా మార్పు చేర్పులు చేసేటప్పుడు ఈ యొక్క పదిహేను రోజుల కాలంలో కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు పోయేటువంటి స్థలం కరెక్ట్ గా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని గమనించుకొని ముందుకి వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం. తదుపరి రాశి వచ్చినప్పటికి మిథున రాశి. మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువు సర్వవేళలా కాపాడగలుగుతాడు. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు వయోవృద్ధుల ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. మరియు అదే విధంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు తండ్రి గారితో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలు, తండ్రి గారి బంధువులతో ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా రావాల్సినటువంటి ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ లో ఉన్నటువంటి సమస్యలను ఏక వాటిని ఏదో విధంగా సాల్వ్ చేయాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాలకి ఎవరో ఒకరు అడ్డుపడేటువంటి సూచనలు ఉన్నప్పటికీ వాటిని జాగ్రత్తగా దాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అంతేగాని మీ యొక్క కోపాన్ని, ఆ అసహనాన్ని బయటికి చూపించడానికి ఎక్కువగా బయటికి చూపించద్దు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పదిహేను రోజుల కాలం కొంచెం జాగ్రత్తలతో కూడుకున్నది ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. వీటితో పాటు కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఒక రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి కుంభరాశి వారు. కుంభరాశి వారికి జన్మరాశిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం. కుంభరాశి వారు మటుకు స్పెషల్ క్యారెక్టర్ ఈ యొక్క చంద్రగ్రహణాల్లో. అదేవిధంగా లాస్ట్ టూ ఇయర్స్ కూడా అంత సానుకూలంగా లేదు. శని సంచారం జన్మరాశిలో, ఇప్పుడు ధనస్థానంలో జరుగుతున్న జన్మరాశిలో రాహుగ్రహ సంచారం అనేది వేధిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు అనేవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు, మానసిక చింత గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. మానసికమైనటువంటి బలాన్ని పొందడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి రాహుతో కూడుకున్నటువంటి ఈ యొక్క చంద్రగ్రహణం ఎక్కువగా కొన్ని అనవసరమైనటువంటి విషయాల్లో ఆ, మీరు పాల్గొని మీ యొక్క నిర్ణయాలు చెప్పి అబాసు పాలవకుండా ఎక్కువగా ప్రయత్నం చేయండి. మీకు అవసరం లేనటువంటి ఇష్యూస్ కి దూరంగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ యొక్క విషయం కొన్ని విషయాల్లో మనం ముందుకు వెళ్ళినా సరే దాని యొక్క ప్రభావం మన మీదే రివర్స్ అయిపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వయోవృద్ధులు అయితే మటుకు ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి చాలా ముఖ్యంగా తీసుకోండి.
వయోవృద్ధుల ఆరోగ్యపరంగా అయితే చాలా ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని, అదేవిధంగా స్త్రీలు కూడా వచ్చేటప్పటికి ఈ యొక్క పదిహేను రోజుల కాలం దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి, అమ్మవారు కాపాడగలుగుతుంది. సర్వవేళలా కాపాడగలటం కాపాడ కాపాడగలిగినటువంటి శక్తి అమ్మవారు దుర్గాదేవిలో ఉంటుంది. సరే, ఇప్పుడు చూసినటువంటి రాసుల్లో మనం చూసినట్లయితే తొమ్మిది రాసుల వారికి అనుకూలంగా లేదు, మూడు రాసుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరించాయి. ఇప్పుడు ఈ రాసుల వారు ఎటువంటి దానాదులు ఇవ్వాలి అనేది మనం చూద్దాం. రా దానాదుల గురించి మనం చూసినట్లయితే చాలా సింపుల్ గా చేయొచ్చు. ఇక్కడ మనకు రాహుగ్రస్త చంద్రగ్రహణం అయింది. ఇది రాహుకి అధిదేవత వచ్చేటప్పటికి అమ్మవారు దుర్గాదేవి. దుర్గాదేవికి అమ్మవారు కాబట్టి మనం కొన్ని నియమాలు మనం పాటించవచ్చు. దుర్గాదేవికి ఎప్పుడైతే చంద్రగ్రహణం విడుస్తుందో, చంద్రగ్రహణం విడిచిన తర్వాత వచ్చేటప్పటికి మనం ఈ యొక్క దుర్గా ఆలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనకు వచ్చే వచ్చేటప్పటికి అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయండి. కుంకుమార్చన చేసిన తర్వాత ఆ కుంకుమ ఏదైతే ఉంటుందో ఇక పదిహేను రోజుల కాలం స్టిల్ ఈ అమావాస్య వరకు ప్రతినిత్యాన్ని ఆ కుంకుమని ధరించండి. వాటితో పాటు దానాదుల విషయానికి వస్తే మనం ముఖ్యంగా వచ్చేటప్పటికి మినుములు, బియ్యం అనేది మనం దానంగా ఇవ్వండి. అదేవిధంగా పాలను కూడా దానం ఇవ్వండి. మినుములు, నల్ల మినుములు ఏవైతే ఉంటాయో, పచ్చ మినుములు ఏవైతే ఉంటాయో, ఆ నల్ల మినుములు ఏవైతే ఉంటాయో వాటిని దానంగా ఇవ్వండి. అదే విధంగా వచ్చేటప్పటికి బియ్యాన్ని కూడా దానంగా ఇవ్వండి. మరియు అదే విధంగా వీలైతే పాలని ఎవరైనా తీసుకుంటారు అంటే ఒక పావు సేరు పాలని ఆ మరి దానంగా ఇచ్చినట్లయితే మంచిది. శివాభిషేకం చేయాలనుకునేటువంటి వారు శివాభిషేకం కూడా చేయొచ్చు. అమ్మవారికి కూడా అభిషేకం ఎక్కడన్నా చేసినట్లయితే మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలోనే ఇక అభిషేక కార్యక్రమాలు చేసుకోండి. ప్రతినిత్యం ఈ పదిహేను రోజుల కాలము కుంకుమను ధరించండి. ఇవి యోగకారకమైనటువంటి ఫలితాలు అనేది ఇవ్వగలుగుతాయి. స్వస్తి.